Praveen Pagadala సుప్రీం కోర్టులో కేసు వాదిస్తున్నాడు యాంటీ కన్వర్షన్లా. అది నేను బయట పెట్టేంత వరకు కూడా ప్రపంచానికి తెలియదు. యాంటీ కన్వర్షన్ లా మీద praveen pagadala వాదిస్తున్నాడు అని చెప్పి వీడు మన అడ్వకేట్ డాక్టర్ బాలా అని ఆయన ఆ నైట్ అంతా ఆయన కూడా వర్క్ చేశాడు. వెంటనే ఆయన తీసుకుని మాట్లాడి, సార్ ఇది ఇంప్లీడ్ అయ్యాడు praveen pagadala, ప్రతి లాయరు ఏం మాట్లాడతాడో అన్నది గవర్నమెంట్కి తెలుసు, ఒక్క praveen pagadala ఏం మాట్లాడతాడో అన్నది ప్రభుత్వానికి తెలియదు. అందుకనే వీళ్ళు ల్యాప్టాప్ను ఐప్యాడ్ పట్టుకెళ్ళిపోయారు. అతను చంపాల్సింది కూడా దాని గురించి. అది నిన్నటికి పడింది, 13వ తారీఖు వాయిదా, ఏప్రిల్ 16ది నిన్న పడింది. నిన్న ఏమైందో అన్నది నాకు ఇన్ఫర్మేషన్ రాలేదు దాని గురించి, పేపర్లో చూసాను రాలేదు, నేను కనుక్కుంటాను మళ్ళీ పోస్ట్. అంటే చీఫ్ జస్టిస్ సంజయ్ ఖన్నా గారు దాన్ని తీర్పిచ్చి వెళ్తానని అన్నాడు. అంతకుముందు సుప్రీంకోర్టులో ఇంకొక పిటిషన్లో constitution right freedom of religion అన్నది కాబట్టి ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ వద్దన్నానికి మీరు ఎవరు లేదని కొట్టేసింది. వాళ్ళు వెనక్కి తీసుకుంటా అన్నారు, ఒప్పుకోలేదు, కొట్టేసింది బెంచ్. ఇది ఏంటంటే రాష్ట్రాలు ఆల్రెడీ చేసేసినాయి, బీజేపీ రాష్ట్రాలు, దాని మీద పిల్లు అనమాట, దాని మీద పిల్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున పార్టీని చేస్తూ చేసిన పిల్లు. సో ఇతని దగ్గర ఏముందో చెప్పలేదు, అది మోటివ్. అదైన తర్వాత అతన్ని చాలా మెల్లిగా టీవీల్లో చూపించి మందు తాగుతాడని, మందు షాపుల దగ్గర కొన్నాడని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం మొదలుపెట్టారు. ఆ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి అంటే ఇతను తాగుబోతు అన్నది సృష్టించడానికి అని చెప్పేసి చేయడం మొదలుపెట్టారు. నాకు చాలా బాధ అనిపించింది. నేను చాలామందిని అడిగాను హైదరాబాద్లో ఇతనికి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళందరినీ, అస్సలు ముట్టుకోడు మందు అని చెప్పేసి తెలిసింది. తర్వాత ఫేక్ అన్నది అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత నేను పోస్ట్ మార్టం రిపోర్టు నాకు 13నో 14నో ఏప్రిల్ 13 14 అనుకో, 14 అనుకుంటే ఐజీ ప్రెస్ మీట్ పెట్టాడు. ఐజీ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడంటే, టీవీల్లో ఏ అయితే ఫుటేజ్లు ఉన్నాయో అతనే ఖండించిన ఆ ఫుటేజ్లన్నీ నిజం, ఇవన్నీ కూడా ప్రవీణ్ పగడాలయ్యే. ఒక మోటార్ సైకిల్లో 60 మైళ్ళ స్పీడ్లో వెళ్ళిపోతూ పడిపోద్ది. పక్కన నుంచి లారీ వచ్చింది, లారీ వస్తే లారీ ఎక్కదు అంటే అలా పడిపోతే అసలు మనం మోటార్ సైకిల్ అలా పడిపోతే ఎలా దిగుతుందండి మోటార్ సైకిల్? దిక్కుంటే వెళ్ళిపోవాలి కదా, తుక్కు అయిపోవాలి కదా. ఆ మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మోటార్ సైకిల్ ఎక్కి ఎవడన్నా రాగలరా అంటాడు. ఎంత పర్ఫెక్ట్ డ్రైవరో ఆలోచించండి. బ్రేక్ కొట్టి పడేసాడు మోటార్ సైకిల్ని. ఆ ఫుటేజ్ గురించి ఇదంతా క్రియేషన్, ఇదంతా పెద్ద స్క్రిప్ట్. ఈ స్క్రిప్ట్ మామూలు వాళ్ళు చేసింది కాదు, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసిన స్క్రిప్ట్. ఇది హోమ్ మినిస్టర్ అమిత్ షా చేసిన స్క్రిప్ట్. ఇది మోటార్ సైకిల్ వెళ్తున్న మోటార్ సైకిల్ ఆగిపోయి పడిపోతే మనిషి దెబ్బలు తాకుండా కొంచెంసేపు ఇలా కూర్చుని లెగిసిపోయి వచ్చేయడా, హెల్మెట్ పెట్టుకుని మొత్తం అంతా తీసేయగలరు. ఎంత దారుణం. సరే, అవన్నీ చెత్త విషయాలు అయిపోతే ఎస్పీ గారు ఇది పెట్టేసి ఇది హత్యనే క్లోజ్ చేస్తున్నాం అన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టాడు. అంతకు ముందు రోజునే ఫారెన్సిక్ ల్యాబొరేటరీ రిపోర్ట్ వచ్చింది. దాంట్లో విషయాలు చెప్పాడు తప్పితే ఆ రిపోర్ట్ బయటపెట్టి ప్రెస్కి ఇవ్వలేదు. ఎందుకు? అప్పటికే నేను రీపోస్ట్ మార్టం వేస్తానన్నానని. సరే, ఇది ఇవ్వలేదేంటి అని అనుకుని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వచ్చిందంట కదా ఫారెన్సిక్ రిపోర్టు, అన్నీ ఇవ్వండి అని చెప్పి లాయర్ని తీసుకుని వెళ్తే ఇది ఎంఆర్ఓ పంపించామన్నా. వెంటనే రాజానగరం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే, సార్ మాది కాదు సార్, ఇది జ్యూరిడిక్షన్ బొమ్మూరు అన్న. బొమ్మూరు వాళ్ళ దగ్గరికి వెళ్తే కూర్చోబెట్టి రెండు చేతులతో నమస్కారం పెట్టి నేను ఇవ్వలేను అన్నాడు. అదేందయ్యా నువ్వు మండల్ మేజిస్ట్రేట్వి, నువ్వు ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? నువ్వు ఇయ్యి, లేకపోతే ఇవ్వలేదని రాసి. బాబోయ్ సార్ నమస్కారం పెడుతుంది. ఇవ్వలేని రాసేవాడు రాసిస్తాడు ఉద్యోగం పోద్ది, ఇచ్చిన ఉద్యోగం పోద్ది. అప్పుడు లోపాయకారంగా నాకు అందేటట్లు చేశాడు.
అందేటట్టు చేసి కామ్ అయిపోయాడు. సరే, నాకు కావాల్సింది అందింది, వెంటనే తీసుకొచ్చి హైకోర్టులో వేసేసాను. దాంట్లో అటాప్సీ రిపోర్ట్లో ఏముందంటే మూడో రోజున ఇచ్చేసారు, 26వ తారీఖున. 24వ తారీఖున బాడీ ఫైండ్ అయింది, 26వ తారీఖున పోస్ట్ మార్టం చేశారు, 26వ తారీఖున అటాప్సీ రిపోర్ట్ ఉంది. దాంట్లో ఏముంది? ఎక్కడ బాడీలో ఆల్కహాల్ వాసన అన్నది లేదు. 18 దెబ్బలు ఉన్నాయి, తల మీద దెబ్బలు ఉన్నాయి, ఇక్కడ దెబ్బలు ఉన్నాయి. తర్వాత తొడ మీద చాలా లోతైన గాయం, కాల్చినట్టు గాయం ఉంది. ఇలాంటి అన్నీ ఒక 18 ఐడెంటిఫై చేసిన దెబ్బల్ని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఆ దెబ్బలు బట్టి ఇది హత్యని, ఎందుకంటే బండి పడిపోయినప్పుడు చేతులు ఇప్పుడు కొడుతున్నారనుకోండి, ఏం చేస్తారు? పటా పటామని కొడుతుంటే ఇవన్నీ దెబ్బలే. ఎప్పుడు కూడా యాక్సిడెంట్ అయినప్పుడు ఈ బాధ అంటే మెడ మీద దెబ్బలు ఉండవు, మెడ మీద దెబ్బలు కూడా ఉన్నాయి. ఇవన్నీ నేను మా చిన్నబ్బాయి నేను కలిపి విశ్లేషించి చాలా మొత్తం మీద యాక్సిడెంట్, ఇది యాక్సిడెంట్ కాదు హత్యే అన్నది మేము తేల్చుకున్నాం. తేల్చుకున్న తర్వాత కోర్టుకి వెళ్ళాను. కోర్టులో అడ్మిట్ అయింది. అడ్మిట్ అయిన తర్వాత నాకు మొన్నటి వరకు కూడా ఒక బాధ ఉండేది. విసరా అంటే పేగులు ఇవన్నీ కూడా వీళ్ళు ప్రిజర్వ్ చేశారు. ఇప్పుడు కానీ వీళ్ళు ప్రిజర్వ్ చేసింది ఆ విసరాలో ఏం చెప్పారు వీళ్ళు? ఇథైల్ ఆల్కహాల్ ఆనవాళ్ళు కనపడి అన్నారు. బాడీలో వాసన లేకుండా విసరాలో ఇథైల్ ఆల్కహాల్ బాడీ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? 24 గంటలు పోయిన తర్వాత, తాగిన తర్వాత 24 గంటలు పోయిన తర్వాత మొత్తం అరిగిపోయిన తర్వాత అప్పుడు బాడీలో వాసన పోతుంది. రాత్రి బాగా ఫుల్గా తాగితే పొద్దునే ఉప్పు అంటే వాసన రాదు. ఏమంటే మొహం కడుక్కున్న తర్వాత కూడా వాసన వస్తుంది కదా. తాగుబోతులు చెప్పండి, రాదా? చెప్పండి.
ఆడు మొఖం బ్రష్ చేసే వరకు వస్తుంది.
అని బ్రష్ చేసే వరకు కూడా మొహం వాసన వచ్చేస్తుంది. అటువంటిది మనిషి తాగుతానే వచ్చాడు. ఎన్ని 3 చోట్ల బాటిల్ కొన్నాడు, మరి వాసన ఉండాలి కదా బాడీలో. బాడీలో వాసన లేదు కానీ ఆ ఇంటర్నల్ ఆర్గానిక్ పార్ట్స్లో ఫైండింగ్స్ కనబడుతున్నాయంట ఇతలాలుగా. అంటే వీళ్ళు విసారాన్ని ఇది తీసేసి ఇంకోటి విసారా పెట్టి ఉండాలి, అది కూడా డౌట్ ఉంది నాకు. కాబట్టి విసారానికి కూడా డిఎన్ఏ చేయించారు. ఈ డిఎన్ఏ చేయించిన తర్వాతే విసారాన్ని మళ్ళీ టెస్ట్ చేయిస్తారు. ఇంతకుముందు నేను ఒక ఊర్లో మలకపల్లిలో ఒక కుర్రోడిని చంపేశారు, గడ్డం శ్రీను అని. ఏడి మన హరిబాబు ఏడి మనోడు తీసుకొచ్చాడు. ఎన్నాళ్ళ తర్వాత పోస్ట్ మార్టం చేయించాను, రీపోస్ట్ మార్టం 6 నెలల తర్వాత చేయించాను. కానీ హోమ్ మినిస్టర్ అవతల చౌదరీసు, యువతలు మాదిగా, హోమ్ మినిస్టర్ మాదిగ కమ్యూనిటీ అమ్ముడైపోయింది, వాళ్ళకి కాపీ సరిపోయింది, ఏమీ చేయలేకపోయాం. రీపోస్ట్ మార్టం కూడా చేయించి ఏం చేయలేకపోయాం. ఈ లోపల తండ్రిని, అబ్బాయి తండ్రిని మేనేజ్ చేసుకుంటారు, ఇంకేం చేయగలను. నేను నిలబడ్డాను చెప్తే ఇంట్లో వాళ్ళే నిలబడిపోయేటప్పటికి నేనేం చేయగలను. అలాగే కాబట్టి ఈ రీపోస్ట్ మార్టంలో మనకు విషయం అంతా వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు జరిగిపోయే మీటింగు ప్రవీణ్ పగడాల గారి సంస్మరణ మీటింగే, కానీ ఇది క్రైస్తవుల రక్షణ గురించి జరగబోయే మీటింగు. క్రైస్తవుల రక్షణ గురించి ప్రవీణ్ పగడాల అసూలు బాసి హతసాక్షి అయ్యి మనకి రక్షణగా నిలబడుతున్నాడు చనిపోయి కూడా ప్రవీణ్ పగడాల. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. అతని మరణం వృధా కాదు, నీతిమంతుల మరణం ఆశీర్వాదకరం. క్రైస్తవుల్ని అందరినీ కాపాడడానికి ఆయన మరణించి ఆయన ద్వారా మనకు రక్షణ కలగజేయబోతున్నాడు. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇది రాజమండ్రిలో చనిపోయేది కాబట్టి మన రాజమండ్రి వాళ్ళదే బాధ్యత. ఇక్కడ మీరు, మీ అందరికీ తెలుసు, మీటింగ్ అంటే చిన్న విషయం కాదు.
నేను ఒక 50,000 నేను చాలా ఖర్చు పెట్టాను. ఒక 50,000 కోర్టు ఫీజు ఇచ్చాను, ఇంకొక 10,000 15,000 కోర్టు ఖర్చులకు ఇచ్చాను, ఇంకా చిన్న చిన్న ఖర్చులు ఏ పెడుతున్నానులేండి. సరే, అది అయిపోయిన తర్వాత ఈ సర్టిఫికెట్లు సంపాదించడానికి దానికి దీనికి ఒక రోజున మనం క్యాండిల్ ర్యాలీ చేసాం, గుర్తుంది కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని దరిదాపులకు వెళ్ళలేమని ఛాలెంజ్ చేశాడు ఒక డిఎస్పీ నాతో ఫోన్లో. నువ్వు ఎలాగ వెళ్ళలేవో చూస్తాను నేను, నీకు చెప్తున్నాను, మీ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ ఛాలెంజ్ చేస్తున్నాను, ఖచ్చితంగా అక్కడ కొవ్వొత్తి వెలిగిస్తామని చెప్పి, ఖచ్చితంగా నేను కొవ్వొత్తి వెలిగిస్తాం మేము అని చెప్పాను. ఈ హర్ష కుమార్ గారు అన్నంత పని చేస్తాడని చెప్పేసి నేను అక్కడికి వెళ్తే నన్ను పోలీసులు ఒక 500-600 మంది చుట్టుముట్టి ఓ 70 మంది పోలీసులు నన్ను కారులో లాగడానికి, నన్ను కారులోంచి లాగడానికి డ్రైవింగ్ సీట్లో 70 మంది 15 నుంచి 20 నిమిషాలు ఇలా కదల్చలేకపోయారు. అవునేమో దేవుడు నాకు ఎంత బలం ఇచ్చాడో అనుకున్నాను నేను. అంటే ఆయనదే బలం అంత, నాది కాదు. నేనంతా నాకు 60 ఏళ్ళు దాటిపోయాను. అటువంటిది నన్ను ఇలా ఇంత ఇంత కూడా కదల్చలేకపోయారు డిఎస్పీలు, ఎస్ఏలు అందరూ. ఆ రోజు అనుకున్నాను ఇది దైవ కార్యం నాకు కనపడింది అనుకున్నాను. ఆ రోజున పోలీసులు అలా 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 గెంటుకుని వెళ్ళిపోయి అక్కడే ప్రార్థన చేశారు, అక్కడే స్తోత్రం. నేను లేకపోయినా కానీ బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు.